లాలాపేట్ ఇందిరానగర్ లో అయ్యప్ప స్వాములు శ్రీనివాస్, ముఖేష్ ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. లాలాపేట ఇందిరానగర్ లో అయ్యప్ప స్వాములు శ్రీనివాస్, ముఖేష్ నివాసంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజను వైభవంగా నిర్వహించారు. భక్తుల అయ్యప్ప శరణుఘోషతో ప్రాంగణాలు, పరిసరాలు మారుమ్రోగాయి. అయ్యప్ప స్వామి మాలాధారులు భజనలతో హోరెత్తించారు. రమేష్ గుప్తా గురుస్వామి భజన పాటలు భక్తులను అలరించాయి. పడిపూజలో చేపట్టిన అభిషేక ఘట్టం కమనీయంగా కొనసాగింది. మణికంఠుని నామస్మరణతో రంగురంగుల పూలతో పద్దెనిమిది మెట్లను సుందరంగా అలంకరించి పడి వెలిగించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. పడి పూజలో కుటుంబ సభ్యులు వెంకటరమణ, కేతన్, గురుస్వాములు మహేష్, శ్రీను, రవి, సింగం, వెంకటేష్, హరి, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప. ఆరవ మెట్టు శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప. పన్నెండవ మెట్టు శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప. పదిహేనవ మెట్టు శరణ పునయప్ప.
అర్థమైందా స్వామి?
నీ నామ స్మరణ లేక స్వామ స్మరణ లేక స్వామి అయ్యప్ప. అయ్యప్ప అడుగు కూడా వేయలేము శరణమయ్యప్ప. అడుగు కూడా వేయ స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. ప్రతి అడుగు వేయినప్పుడు స్వామి అయ్యప్ప. అడుగు వేయినప్పుడు స్వామి అయ్యప్ప. ప్రతి అడుగు వేయి పాపములు పోయినవి శరణమయ్య శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. ఎరుమేలి చేరినాము స్వామి అయ్యప్ప. పీటలాట ఆడినాము శరణమయ్యప్ప. ఆడినాము శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. మా దారి అంత చీకటైన స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. దారి చూపే దాతవు నీవే శరణమయ్యప్ప. స్వామి కృష్ణ గురుస్వామి, బాలరాజు గురుస్వామి, అయ్యప్ప దేవమే. నిలబడి గురుస్వామి నీ ఎంట నేను వస్తాను. నిలబడి గురుస్వామి నీ ఎంట నేను వస్తాను. స్వామి అయ్యప్ప, శరణమప్ప, స్వామి అయ్యప్ప. బెంగళూరు ట్రైన్ వచ్చే, బెంగళూరు ట్రైన్ వచ్చే, నిలబడి గురుస్వామి నీ ఎంట నేను వస్తా. బెంగళూరు ట్రైన్ వచ్చే, బెంగళూరు ట్రైన్ వచ్చే. స్వామి వాసు గురుస్వామి ఎక్కడున్నావు? నేను వస్తా. తాయమ్మ శబరిమల కొండొచ్చే. స్వామి ఏమన్నా ముఖేష్ స్వామి స్వామి అప్ప శరణమప్ప. ఓగు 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 ఉయ్యాల స్వామి ఉయ్యాల. ఓగు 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 ఉయ్యాల స్వామి ఉయ్యాల. ఓగు ఉయ్యాల ఉయ్యాల. ఊగు గో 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల. స్వామి అప్ప శరణమప్ప. ఊగు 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 ఉయ్యాల. ఉయ్యాల, ఊగవయ్య, ఉయ్యాల. పులి మీదున్నాడు ఎంత ముద్దుగున్నాడు, పులి మీదున్నాడు ఎంత ముద్దుగున్నాడు. స్వామి అప్ప శరణమప్ప. పులి మీదున్నాడు ఎంత ముద్దుగున్నాడు, పులి మీదున్నాడు ఎంత ముద్దుగున్నాడు. పాలు తెమ్మంటే పులి మంద తెచ్చాడు, పాలు తెమ్మంటే పులి మంద తెచ్చాడు. స్వాములు అయ్యప్ప దేవుడే స్వాములు, స్వాములు అయ్యప్ప దేవుడే స్వాములు. స్వామి అప్ప శరణమప్ప. స్వామిజీ దంతం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.